కూర్మ గ్రామం దగ్గర చేయడంపై ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తీవ్రంగా ఖండించింది. ఎంతో ప్రాచుర్యం కలిగిన కూర్మ గ్రామం మన సాంప్రదాయాలు, సంస్కృతులకు అద్దం పట్టే గ్రామంగా, ఓ పర్యాటక కేంద్రంగా దేశంలోనే ప్రాచుర్యం పొందింది. అటువంటి సాంప్రదాయాల్ని బొగ్గుబాలు చేసిన ఆగంతకులను వెంటనే అరెస్ట్ చేయాలి అని, అంతేకాకుండా Pathapatnam నియోజకవర్గం ఎమ్మెల్యే ఎంజీఆర్ తక్షణమే ఈ ఘటనను సీఎం చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి మళ్లీ కూర్మ గ్రామానికి పూర్వవైభవం తేవాలి అని శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తెలియజేసింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ రాష్ట్ర బాధ్యులు డాక్టర్ డోలా అప్పన్న, జిల్లా అధ్యక్షులు డోలా శంకర్రావు, జిల్లా కార్యదర్శి Praveen Kumar, Pedada Hemasundar, Addanki Suresh, Akula Madhava, Boddepalli Rajesh, A P M F legal adviser doctor G Mohan పై సంఘటనపై తదితరులు తీవ్రంగా ఖండించారు.
శ్రీకాకుళం జిల్లా Pathapatnam నియోజకవర్గం Hiramandalam సంబంధించి కూర్మ గ్రామాన్ని అగంతకులు రాత్రి రాత్రే కాల్చివేశారు. వాటికి కారణం కబ్జాదారుల కబంధాస్తాల్లో కూర్మ గ్రామం ఇరుక్కుందని చెప్పవచ్చు. అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా Andhra Pradesh media federation journalist union తీవ్రంగా ఖండిస్తుంది. దీనిపైన Pathapatnam నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు స్పందించి అగంతకులని వెంటనే అరెస్ట్ చేయించాలని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ Pathapatnam నియోజకవర్గం ఎమ్మెల్యేకి విజ్ఞప్తి చేస్తుంది. అంతేకాదు, ఎంతో ప్రసిద్ధి చెందిన అలాగే పర్యాటక ప్రదేశమైన దేశవ్యాప్తంగా మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టిన కూర్మ గ్రామాన్ని నిట్టనలువున రాత్రికి రాత్రే కాల్చివేసిన అగంతులపై మీరు తక్షణమే చర్యలు తీసుకోకపోతే ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తరఫున ఉద్యమించడానికి మేము సిద్ధమవుతామని ఈ సందర్భంగా జర్నలిస్ట్ యూనియన్ తరఫున మేము అందరంతో ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికైనా అధికారులు స్పందించి దానిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అయినా ఇంత అగంతకులు చేసిన ఈ పరిస్థితిని మీడియాలో కవరేజ్ చేయకపోవడం చాలా దౌర్భాగ్యంగా ఉంది. ఇటువంటి మన సంస్కృతి సాంప్రదాయాల్ని నాశనం చేస్తున్న వ్యక్తులపై తక్షణమే చర్యలు తీసుకొని వారిపై రౌడీ షీట్లు కట్టాలని చెప్పి జిల్లా ఎస్పీని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జర్నలిస్ట్ యూనియన్ తరఫున Srikakulam Andhra Pradesh media federation journalist union.
మన జిల్లా కార్యదర్శి అలాగే జిల్లా నాయకులు అందరు కలిపి ఒకే వేదికపై వచ్చి ఈ పరిస్థితిని ఖండించే స్థితికి ఈరోజు తెచ్చుకున్నారంటే అది కేవలం మన రాజకీయ నాయకుల తాలూకా నిర్లక్ష్యంగా మనం భావించవచ్చు. తక్షణమే ఈ బాధ్యులైన ప్రతి ఒక్కరిపై క్రిమినల్ కేసులు కట్టాలని ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. జై ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్.
జై.
ఎడిటింగ్ చేసుకుందాం పదండి. ఆడికెళ్ళి ఏసీ పెట్టాలరా, ఎవడికో ఒక బాధ్యత పట్టుకొని. ఏసీ లేకపోతే ఎలాగవుతుంది చెప్పు.
ముందు.